బాబాయ్ ఒకసారి నువ్వు లేవు.
గుడి కమిటీ వాళ్ళు రామంటారా?
వచ్చాం.
రమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం.
నలుగురిని పెట్టేసి ఒక దాంట్లో ఒక శాలరీ వేసేస్తే అయిపోతుంది.
కట్టర నువ్వు కట్టు పసుపు
డబ్బులు కూడా పిల్లలు
కలెక్టర్లో వస్తారని ఇక్కడ
ఏంటి బాగుందా? ఎలక్షన్ లో మాట ఏమన్నావు అదే విధంగా జరుగుతుందా? అవి వచ్చాయి మాయే అండర్ ప్రాసెస్ లో కొత్త దీనికి కారణం అవును, అది తీర్చండి. మిగతా వాళ్ళందరికీ వాటర్ ట్యాంక్ వస్తుంది. మీకు ఎప్పుడైనా తగ్గింది అనుకుంటే వాటర్ ట్యాంక్ వస్తా ఉంది. మీకు ఏముంటుంది ఆడవాళ్ళకి ఇక్కడ ఎక్కడ ఉంది? ఇక్కడ వీధి ట్యాప్ లేదు అక్కడ దగ్గర.
ఊరు ఆ చివర ఒకటి వేయమంటున్నారు.
ఏమొస్తున్నాయి మీకు పథకాలు?
అంటే దాంట్లోనే మనం మున్సిపాలిటీలో రాపిచ్చాం.
రైతు కుటుంబాల వాళ్ళకి ఒకసారి ఏమైతే ఇబ్బంది పడుతున్నాడు, వాడు తినడానికి కూడా తినలేదంటే వాళ్ళకి చేసాం. నీకే కేసు ఆ రోజు చెప్పేటప్పుడు కూడా చెప్పలేదు. పథకం అదేనా? ఫస్ట్ కూడా పడినప్పుడు మరి మీరు బయట ఇచ్చేయాలి కదా.
గ్యాస్ గురించి మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నాం. ఇది కూడా లింకప్, ఇది అర్హత దీంట్లో అది అందా అర్హత నీ దగ్గర ఎక్కువ ఉంటుంటాయి అయితే పడుద్ది. నీ ట్రై సైకిల్ తప్పుకుంటావంటే ట్రై సైకిల్ ఇప్పిస్తా. ఫోన్ నెంబర్ చేస్తాడు ఆఫీస్కి వస్తే చెప్తారు.
11ంటికి ఆఫీస్.
ఫోన్ నెంబర్ తీసుకో చెప్పు. ఓకే. ఏమన్నారు? ఇంకా ఏంటి మీకు ఏమొస్తున్నాయి? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? రేషన్ తీసుకుంటారా? మీకు పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఉన్నాయి ఎదరికి వచ్చింది.
అదంకా లేదుగా, బాధ్యత ఉంది, వస్తుంది. మొన్న పంచదార కూడా ఇచ్చారా? తీసుకున్నారా? తీసుకున్నారా? మీరు చేసుకుని వస్తా ఆర్సీతో మీటింగ్ చేసి ఎవరు టిడ్కో ఇల్లు కట్టుకున్నారో వాళ్ళ నెంబర్లు తీసుకుంటే వాళ్ళకి అలాట్మెంట్ అయిందో లేదో మిగతా వాళ్ళకి అయిన వాళ్ళందరికీ వాళ్ళ పేర్లు వాళ్ళందరికీ పెట్టి మీకు అలాట్మెంట్ అయిన దగ్గర కట్టించుకోవాలంటే మీరు వచ్చి ఒకసారి కార్డు ఇచ్చేస్తే పట్టా ఇచ్చేస్తే కట్టించుకోవాలి. దాంట్లో ఇంకా బాగానే ఉందా? రోడ్లు ట్రైన్లు అన్ని ఒక్కొక్కటి చేసుకుంటే ప్రతి డివిజన్లో ఒక్కొక్కరిగా చేసుకోవట్లేదు. ఇంకా రోడ్లు పాడైపోయింది, చిన్న రోడ్లు పాడైపోయింది.
అసలు డ్రైన్ లేవు, అన్ని రెండు కూడా డ్రైన్. రేషన్ తీసుకుంటున్నారా? పిల్లలు మనవలు ఎవరున్నారు? తల్లికి వందనం పడిందా? పడిందా? అన్ని పడినాయి. మంచి ఆనందంగా చెప్పాలి కానీ మేము వచ్చేసరికి చప్పట్లు కొట్టి పిల్లలు చెప్ప.
అది దీనికి అదే చెప్తున్నాను. ఈ సొల్యూషన్ ఇది. ఈ రోడ్డుకి ఇక్కడ ఇలా ఉంది. ప్రతి రోడ్డుకి కూడా ఈ గోడకు ఉండదు. గట్టు, ఈ గట్టుకి ఈ ఇంటికి
దానికి
మీకు ఆ రోడ్లో చూపించినప్పుడు ఏంటంటే వరద వచ్చింది, వరద వస్తుంది, మళ్ళీ అన్నింటినీ గజ్జల్లోకి వచ్చేస్తుంది నీళ్ళు.
చూద్దాం. అవునయ్యా,
పక్క వదిలినప్పుడు
పిల్లోడు ఇక్కడ. అవును, పెద్దాపురం నుంచి ఇక్కడే ఉంటున్నారు, అక్కడ ఉంటున్నారా?
అక్కడే ఉంది.
పెద్దాపురం పంపించావు మరి నిన్ను.
మరి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయా.
వెళ్ళిపోయాడా పాప?
పిల్ల పిల్లోడు ఇక్కడే ఉన్నాడు. వాళ్ళకి ఆడపిల్లలు
ముగ్గురు. అంతా బానే ఉందా?
అందరూ బాగా.
పేరు నెంబర్ రాసుకో, స్టాండ్ కావాలన్నా. ఏంటి ఏమొస్తున్నాయి మీకు? ఏంటి దీనికి కారణం?
రారమ్మని పిలుస్తోంది
స్వామి వాడు 60 ఏళ్ళు దాటి ఇక కొత్త పెన్షన్ వచ్చినప్పుడు పెట్టుకో, వస్తుంది పెన్షన్ వస్తుంది. ఇంకేమున్నాయి మీకు? ఏం లేవా? రేషన్ కార్డు ఉందా? వస్తుందా?
పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా
చదువుకుంటున్నారా? అంగన్వాడీకి నెక్స్ట్ టైం వస్తుంది మీకు లాటరీ. నెక్స్ట్ టైంకి బాగా చదువుకోరా. అంగన్వాడీలో ఎక్కడైతే చదువుతున్నారో అదే స్కూల్లో జాయిన్ చేయాలి మీరు. మీరు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతే కాదు. మళ్ళీ నేనేమంటున్నానంటే ఇప్పుడు చక్కగా నీ ఇంటి ముందు బాగానే ఉంది, 6,000 అవుతుంది నీకు. ఇంటి ముందు వరకు చేసుకుంటే, ఎవరింటి ముందు వాళ్ళు చేసుకుంటే ప్రస్తుతానికి ఈ రోడ్డు వర్షాకాలానికి ఏ ఇబ్బంది లేదు. స్వేచ్ఛగా ఇది లేదు అంటే చెప్పండి నాకు, నేను చెప్తాను. ఫోన్లో పెట్టు, లేకపోతే మీ వాట్సాప్ గ్రూప్ జాయిన్. చక్కగా పాప
తల్లికి వందనం నెక్స్ట్ ఇయరా?
నీకు తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారు నిండుగా వేయాలని కోరుకుంటున్నాం.
నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు.
అంతా బాగానే ఉందా? మీకేం రావట్లేదు? మీకేం తెచ్చావు? చూస్తాడా? అన్నా క్యాంటీన్ పెట్టారు కానీ కావాలంటే 3 పూట్ల తినటానికి ఏముందా, వెళ్ళి వచ్చి తినచ్చా? మరి ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సుపరిపాలనలో తొలి అడుగు ప్రజలందరి దగ్గరికి వెళ్ళమని చెప్పారో, ఈ రోజున మరి 47వ డివిజన్లోకి రావడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా ఒక 2 స్ట్రీట్లు మరి ఏదైతే ఇబ్బందులు ఉన్న దగ్గరికి మేము కూడా వెళ్ళాలన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా వాళ్ళు ఏదైతే సమస్యలు చెబితేనే మాకు కూడా గ్రౌండ్ లెవెల్లో ఏం చేయాలనేది తెలుస్తుంది. డెఫినెట్గా అవన్నీ కూడా చేసాం.
ఇప్పుడు కూడా కొత్త విషయం మాకు కూడా తెలిసింది. దాంట్లో ఏదైతే గ్యాస్ డబ్బులు పడట్లేదని కొంతమంది చెప్తున్నారో దాన్ని వెరిఫై చేయమంటే వాళ్ళు ఏదైతే సచివాలయ సిబ్బంది దానికి మా దగ్గర ఆప్షన్ లేదని అంటున్నారు. అన్ని అర్హతలు కూడా ఉండి గ్యాస్ డబ్బులు ఎందుకు పడట్లేదు అనే దాని మీద డెఫినెట్గా ఇవ్వాలి. మరి కలెక్టర్తో కానీ మినిస్టర్ గారితో మాట్లాడతాను. దానికి ఏదైతే మరి దేని ద్వారా అప్లోడ్ చేసుకోవాలనేది నిర్ణయం తీసుకుని పడిన వాళ్ళందరికీ కూడా పడేటట్టుగా నేను చేస్తాను. ఎందుకంటే ఈ సందులో తిరిగితే ఇద్దరు అదే సమస్య చెప్పారు. దాన్ని ఇమీడియట్గా ఇప్పుడు ఏదైతే సచివాలయ సిబ్బంది వెళ్ళినప్పుడు మరి మా దగ్గర లేదంటే తర్వాత చెప్తామని అంటున్నారు. దాన్ని పిలిచి అడిగినప్పుడు అసలు మన దగ్గర ఆప్షనే లేదన్నారు. డెఫినెట్గా మరి కొత్త సమస్య గ్రౌండ్లో నాయకుడు తిరుగుతున్నప్పుడు ప్రతిదీ కూడా తెలుస్తుంది. దాన్ని రెక్టిఫై చేయవలసిన బాధ్యత మాకు కూడా ఉంది కాబట్టి మేము కూడా చేస్తాం. ఏదైనా సమస్య ఉందనేదే లేదన్నదని మేము కూడా రమ్మంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు. ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడే మనకు అన్ని కూడా తెలుస్తాయి ఫీడ్బ్యాక్. మనం ఏదో ఇచ్చేసామని అనుకుంటాం కదా, చాలా మంది ఆనందంగా ఉన్నారని చెప్పారు. ముందు ఏదైతే మాట ఇచ్చానో వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ పాటు ఓట్లప్పుడు ఏదైతే అడిగానో ఇంటింటికి వచ్చానో ఈ రోజున కూడా ధైర్యంగా వాళ్ళందరి ఇంటికి కూడా మేము వెళ్తున్నాం. మేము పని చేస్తున్నాం కాబట్టి ఆ విధంగా వెళ్తున్నాం. కొంతమందికి కొద్దిగా అవగాహన లేక ఇంకా ఈ టిడ్కో ఇల్లు కట్టాలా, ఆ ఇల్లు కట్టాలా, మాకు ఎక్కడ పట్టా వచ్చిందనేది కొంతమంది తెలియక వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. డెఫినెట్గా ఈ వారంలోనే వాళ్ళందరికీ కూడా ఆర్పీల ద్వారా మీటింగ్ చేసి ఎవరి దగ్గర అయితే పట్టాలు ఉన్నాయో, ఎవరికైతే టిడ్కో ఇల్లు ఉన్నాయో విభజించి వాళ్ళందరికీ కూడా చెప్పి రేపు భవిష్యత్తులో వచ్చినప్పుడు ఇంటి గురించి ఎవరో కూడా అడగకూడదు వీళ్ళు. ఎందుకంటే ఇల్లు వాళ్ళకి ఎక్కడ ఉంది, వాళ్ళు కట్టుకోవడానికి 2,30,000 ఉంది. అదే టిడ్కో ఇల్లు దీపావళి అయ్యేసరికి వాళ్ళకి అందజేస్తారు. వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఈ సమస్య గురించి మళ్ళీ ఎక్కడా ప్రస్తావించరు. దాన్ని ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత మరి కార్పొరేటర్ మీద, ఆ కార్పొరేటర్ ఆర్పీ మీద ఉంది. డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ
ఏలూరు నియోజకవర్గంలో స్థానిక 47వ డివిజన్లో మరి గౌరవ కార్పొరేటర్ గారి అధ్యక్షతన మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యులు వారు, ఇడా చైర్మన్ పెద్దిబోయిన ప్రసాద్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ పార్థసారథి గారు, అట్లాగే టౌన్ ప్రెసిడెంట్ గారు, తెలుగుదేశం నాయకులు, మేమందరం కూడా స్థానికంగా ఉన్నటువంటి ఈ డివిజన్లో సమస్యలన్నీ కూడా తెలుసుకోవటానికి మేము వచ్చాం. కానీ ఈ సంవత్సర కాలంలో మేము కానీ ప్రభుత్వం కానీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత టప్పట్లు కొట్టించుకోవడానికి మేమైతే రాలేదు. ఎందుకంటే మరి రానున్న రోజుల్లో మళ్ళీ ఇంకో 6 నెలల్లో ఇంకో కార్యక్రమం చేస్తాం, సంవత్సరంలో ఇంకో కార్యక్రమం చేస్తాం. ఈ రోజున మేము ప్రతి డివిజన్లో కూడా గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ నాయకులు, మేమందరం కూడా గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా తిరిగేది ఏంటంటే ఈ సంవత్సర కాలంలో మనం ఎన్ని పనులు చేశాము, ఇంకా చేయవలసిన పనులు ఏమైతే ఉన్నాయి, కార్పొరేషన్ పరంగా రోడ్ల, డ్రైన్ల, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి లైట్లు, అట్లాగే పంపులు, ఇవన్నీ కూడా స్థానిక శాసనసభ్యులు వారు తెలుసుకుంటున్నారు. అట్లాగే మేమందరం కూడా తెలుసుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఇంకా మేము వీరికి ఏలూరు నగర ప్రజలకు ఏ విధమైనటువంటి అసౌకర్యాలు లేకుండా మంచి పరిపాలన అందించాలని చెప్పి కాంక్షతోనే శాసనసభ్యులు వారు మేమందరం కూడా ఉన్నాము. తప్పకుండా మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్లోకి మేము తీసుకెళ్తాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి రిక్వైర్మెంట్లు, ఇప్పుడు తల్లికి వందనం, ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా మరి తల్లికి వందనం ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, అందరికీ కూడా పడినాయి. మరి పెన్షన్ విషయం కూడా వచ్చేపాటికి నాకు పెన్షన్ వస్తుందండి, మా భార్యకి పెన్షన్ రావట్లేదు, అట్లాగే నా భార్యకి వస్తుంది నాకు రావట్లేదు అని చెప్తున్నారు. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది అయితే అంతమంది పిల్లలకి ఇస్తున్నాము, ఈ పెన్షను రావట్లేదు అని అడుగుతున్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.